I P L title గెలిచిన ఆర్సీబీ విజయోత్సవాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అభిమానులు వేలాదిగా తరలి రావడంతో చిన్నస్వామి స్టేడియం దగ్గర తొక్కిసలాట జరిగి పదకొండు మంది మృతి చెందారు. యాభై మందికి పైగా అభిమానులకు తీవ్ర గాయాలు పాలయ్యాయి. మరో పది మంది ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. పద్దెనిమిదేళ్ల తర్వాత తొలిసారి ఐపీఎల్ ట్రోఫీ అందుకున్న ఆర్సీబీ టీం చిన్నస్వామి స్టేడియంలో విజయోత్సవాలు నిర్వహించింది. ఈ సందర్భంగా ఆర్సీబీ ఆటగాళ్లను చూసేందుకు అభిమానులు భారీగా ఎగపడడంతో తొక్కిసలాట జరిగింది. భారీగా తరలివచ్చిన ఆర్సీబీ ఫ్యాన్స్ను అదుపు చేయడంలో పోలీసులు చేతులెత్తేయడంతో పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఆర్సీబీ ఆటగాళ్లను చూసేందుకు ఫ్యాన్స్ జనం భారీగా ఎగబడ్డారు. ఆర్సీబీ విక్టరీ జరుపుకునేందుకు భారీగా అభిమానులు రావడంతో చిన్నస్వామి స్టేడియం వద్ద వేలాది మంది గుమిగూడారు. భారీగా వచ్చిన స్టేడియానికి పోటెత్తిన ఆర్సీబీ ఫ్యాన్స్ను అడ్డుకునేందుకు పోలీసులు శతవిధాలా ప్రయత్నించారు. వారిని అదుపు చేసేందుకు స్వల్పంగా లాఠీ చార్జ్ కూడా చేశారు. అయితే స్టేడియంలోకి వెళ్లేందుకు ఫ్యాన్స్ పెద్ద ఎత్తున గేట్ నెంబర్ వన్ దగ్గరకు చేరుకోవడంతో పరిస్థితి చేయి దాటిపోయింది. పోలీసులు కూడా వారిని కంట్రోల్ చేయలేక చేతులెత్తేశారు. తొక్కిసలాట సమయంలో స్టేడియంలోనే కర్ణాటక గవర్నర్, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, డిప్యూటీ సీఎం డీకే శివకుమార్, మంత్రులు కూడా ఉన్నారు. తోపులాటలో వందలాది మంది ఒకరిపై ఒకరు పడిపోవడంతో ఊపిరాడక పలువురు అక్కడికక్కడే చనిపోయారు. సిపిఆర్ చేసి కొందరిని కాపాడే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. ఈ విజయోత్సవ సంబరాలకు సంబంధించి పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం కనిపిస్తోందని పలువురు విమర్శిస్తున్నారు. నిజానికి ముందు ఈ కార్యక్రమానికి పోలీసులు అనుమతి నిరాకరించగా తరువాత షరతులతో పర్మిషన్ ఇచ్చారు. కానీ భద్రతాపరంగా సరైన ఏర్పాట్లు చేయడంలో విఫలమయ్యారు. క్రికెట్కు సంబంధించిన ఇలాంటి విజయోత్సవాలకు భారీగా అభిమానులు తరలివస్తారని తెలిసినా సరైన ఏర్పాట్లయితే చేయలేదు. అభిమానులంతా ముందుగానే సమాచారం ప్రకారం స్టేడియంకు భారీగా తరలివచ్చారు. కానీ ప్రభుత్వం, పోలీసులు తగిన భద్రతా ఏర్పాట్లు చేయకపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది అనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. విపత్కర పరిస్థితులను ఎదుర్కొనే ప్రత్యేక బృందాలు లేకపోవడం వల్ల తొక్కిసలాటిని అడ్డుకోలేకపోయారని పలువురు సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఘటన తరువాత సీఎం సిద్ధరామయ్య బాధితులను పరామర్శించారు. అభిమానులు ఒక్కసారిగా లోపలికి దూసుకురావడంతో పోలీసులు సైతం పరిస్థితిని అదుపు చేయలేకపోయారని అధికారులు తెలిపారు. తక్కువ సమయంలో ప్రభుత్వం నుండి అనుమతి రావడం, సరైన ఏర్పాట్లు చేయలేకపోవడమే ఈ ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. మరోవైపు ఈ ఘటనపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జనాల్ని చంపేందుకు కప్ సాధించారా అంటూ ఆర్సీబీ యాజమాన్యంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. గతంలో ఐపీఎల్ టైటిల్ గెలిచిన ఏ జట్లు ఆర్సీబీ మాదిరిగా సెలబ్రేషన్స్ చేయలేదని, వారి అతి కారణంగానే అభిమానులు మరణించారని నెటిజన్లు మండిపడుతున్నారు. ఈ ఘటనపై క్రికెట్ రాజకీయ వర్గాలు ఎలా స్పందిస్తాయో వేచి చూడాలి.